శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముల వారి దేవాలయం ఏ భారతదేశంలో, మన భారతదేశంలో ఏ గ్రామం ఎత్తుకున్నా, ఏ ఊరు ఎత్తుకున్నా కూడా రాముల వారి దేవాలయం ఖచ్చితంగా ఉంటది. ఆ విధంగానే మా ఊరు కూడా రాముల వారి దేవాలయం ఉంది. మా తాతగారు ఆ దేవాలయాన్ని కట్టించడం ఒక సంతోషకరమైన విషయం. Okay, thank you. మనం ఇందాక అనుకున్నాం కదా, బడి గుడి మడి అని. ఇది గుడి. వేటగిరి రమణయ్య గారు, మీరు క్లియర్ కట్గా చేస్తున్నారు. వేటగిరి రమణయ్య గారు అంటే మా తాతగారు. పటేల్ నగర్ శ్రీరామాలయం, శ్రీరామ పటేల్ నగర్ గ్రామం, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. రామాలయం నిర్మాణం కొరకు దేవాదాయ శాఖ హైదరాబాద్ వారు సర్వే శ్రేయాది నుండి 25,000 మంజూరు చేయించినారు. స్పాన్సర్ వచ్చి వేటగిరి రమణయ్య గారు. ఏ ఊరు ఎత్తుకున్నా కూడా బడి గుడి మడి, ఏ ఊరు ఎత్తుకున్నా కూడా బడి గుడి ముడి అనేవి ఉంటాయి. ఆ విధంగానే ఇది గుడి. ఈ గుడి కూడా వేటగిరి రమణయ్య గారు, వేటగిరి వెంకటేశ్వర్లు గారు, ఇంకా ఎవరెవరు, రాపూరు వెంకయ్య, నంబూరు వెంకయ్య గారు, ఏడుకొండల వెంకురెడ్డి, వీరందరి సమక్షంలో ఈ దేవాలయం కానీ, బడి కానీ, గుడి కానీ, మడి కానీ కట్టడం జరిగింది. ఇది ఒక సంతోషకరమైన విషయం. ఆ రోజుల్లోనే నంబూరు వెంకయ్య గారు, నంబూరు చెంచమ్మ గారు ఏ ఆపదలు వచ్చినా కూడా అందరికన్నా ముందుండేది ఈ కుటుంబమేను. ఈ విధంగా ఈ ఊరు పుట్టినప్పుడు దాదాపు 50 సంవత్సరాలు లేదండి మనం ఈ ఊరు క్రియేట్ చేసి 50 ఏళ్ళు అంటే అర్ధ శతాబ్దం. ఆ విధంగా ఒక సంతోషకరమైన విషయం ఇది. ఇప్పుడే ఇది తాత వాళ్ళు కట్టించినటువంటి రామ మందిరం. గ్రామంలో, మన భారతదేశంలో ఎన్ని గ్రామాలు ఉంటాయి, అన్ని గ్రామాల్లో రాముల వారి దేవాలయం ఉంటుంది. అంటే రాముల వారు రాముల వారి దేవాలయం లేని గ్రామం అయితే లేదు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఉంటుంది ఇది. శ్రీరామనవమి పర్వదినం జరుపుకోవడం అయితే ఏమి, ఏదైతే సరే భజనలు చేయడం అయితే ఏమి, శనివారం ఆదివారం పూట ఇది ఒక సంతోషకరమైన విషయం. ప్రతి ఊర్లోనే ఉంటుంది కదా, ఏముంది దీంట్లో గొప్పతనం అంటే అది పొరపాటు. ఈ ఊరు కోసం ఎంత కష్టపడ్డారంటే తాత వాళ్ళు, తాత వాళ్ళ అన్నోళ్ళు కానీ, అది ఒక ఇప్పుడైతే మన టీం మెంబర్స్గా ఉండి చేయడం జరుగుతూ ఉంది. ఒకప్పుడు వీళ్ళకి ఆ రోజుల్లో ఏమి లేదు, అయినా కూడా కష్టపడి ఊరు కోసం ఏమైనా చెయ్యాలన్న సుసంకల్పంతో, తాపత్రయంతో పటేల్ నగర్ గ్రామాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఆ గుడి కాడే మనం ఉండడం జరుగుతూ ఉంది మనం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ ఊరు చరిత్ర 1975లో ఆ ఊటుగాల అవతల ఉండేటప్పుడు ఎల్లవలతో విపరీతంగా బాధలు పడేటప్పుడు అప్పుడు ఈ ఊరు కోసం తిరిగి ఆయన కత్తి వెంకయ్య అంటే రాపూరు వెంకయ్య, ఆయన ప్రోద్బలంతో, తర్వాత ఆయన ఏడుకొండల వెంకురెడ్డి ఆయన దీంట్లో కలవడం, ఆయన మార్గదర్శకంగా ఉండడం, తర్వాత ఏటగిరి రమణయ్య, తర్వాత ఏటగిరి వెంకటేశ్వర్లు, మరియు ఊరు గ్రామ ప్రజలందరూ కూడా ఈ విధంగా మిట్ట ప్రాంతాలే పోవాలా, ఆడుంటే బాగున్నాయ్యా, ఈ ఎల్లవలో మనం ఉండలేము, చల్లా చెదురైపోతాం అనుకున్న రోజుల్లో వాళ్ళు తిరిగి పోరాడి ఒక సంవత్సరం రోజులు ఆ ఊరు నిర్మించడం జరిగింది. తర్వాత ఒక దేవాలయం ఊర్లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో 1993లో ఆ విధంగా ఊరు గ్రామ ప్రజలందరూ కలిసి దాని మీటింగ్ వేసుకొని మన ఊర్లో ఒక రామాలయం ఉండాలా అనే కోరికతో దాన్ని కట్టడం జరిగింది. ఆ 93లో స్టార్ట్ చేసిన దేవాలయం అది అనుకోకుండా అనివార్య కారణాల వల్ల 7 సంవత్సరాలు వాయిదా పడిపోయి ఇప్పుడు 2001లో అంటే 8 సంవత్సరాలు పట్టింది ఆ దేవాలయం కట్టడానికి. ఆ దేవాలయం కట్టేదానికి మధ్యలో ఆగిపోయి గందరగోళం అయిపోయి వాళ్ళు ఆ దేవస్థానం ఎండోమెంట్ ఇచ్చిన సాలక ఎన్నో ఇబ్బందులు పడి ఆ సందర్భాల్లో అన్ని సంవత్సరాలు ఓపికగా తిరిగిన వ్యక్తులలో నంబూరు వెంకయ్య, ఆమె ఎవరో కాదు మన చంద్రకోడ భర్త గారు. ఆ విధంగా ఇంకొక ఆయన మడపతి వెంకట సుబ్బయ్య ఉన్నాడు, ఆయన ఒక పక్క, ఆ పుల్లయ్య వాళ్ళు, మన వెంకటేశ్వర ఆయన, ఇంకా చాలా మంది ప్రతి ఒక్కరికాడ దేవాలయం మా ఊర్లో కావాలని అందరూ కోరికతో చేసి ఆ విధంగా నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం ఆ దేవాలయం దగ్గర ఉన్నాం. ఇది పటేల్ నగర్లో ఒక భాగం ఈ దేవాలయం.
ఇందాకనే మనం గుడి గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇది బడి, బడి గుడి మడి. ఆల్రెడీ ఇందాకే గుడి గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇది పటేల్ నగర్ స్కూల్ అంటే బడి. ఎంతో మంది విద్యార్థి విద్యార్థినులను ఎన్నో ఉద్యోగాలకి, ఎన్నో రంగాల్లో ముందుకు సాగించడానికి ఈ బడి అనేది చాలా ఉపయోగపడింది. ఈ బడి కూడా ఈ నలుగురే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, వేటగిరి రమణయ్య గారు, వేటగిరి వెంకటేశ్వర్లు గారు, ఏడుకొండల గారు,
సౌజన్య కృష్ణప్రసాద్ రెడ్డి,
సౌజన్య కృష్ణప్రసాద్ రెడ్డి గారు ఈ ప్రయాణంలో ఈ బడి నిర్మించడానికి ప్రధానంగా ఉపయోగపడ్డారు.
ఆయన ఉపయోగపడ్డారు నిర్మించారు.
వాళ్ళందరికీ పేరు పేరున శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాము ప్రకృతి రత్న Harshath Vihar అండ్ టీం తరపు నుండి. బడి గుడి మడి, ఆల్రెడీ గుడి గురించి చెప్పడం జరిగింది, ఇప్పుడు బడి గురించి చెప్పడం జరిగింది. మడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతిరోజు 365 రోజుల పాటు మీరు మన పొలాల్లో చూడడం జరుగుతుంది. మడి అంటే ఏమి లేదు, పొలమే. జస్ట్ మనం పొలాల్లో చేసే సాగులు, వరి సాగు, బడి. ఇంతటితో పటేల్ నగర్ చరిత్ర 50 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా మీకు తెలియచేయాలనే ఆశతో ఈ వీడియో తీయడం జరిగింది. ఈ పటేల్ నగర్ గ్రామానికి పునాదులు వేసినటువంటి ఈ 4 స్తంభాలు వాళ్ళు, ఆ నలుగురికి 4 పిల్లర్స్ కి ఈ వీడియో అంకితం ఇస్తున్నాను. అందరికీ నమస్కారం. మా సొంత ఊరైనటువంటి పటేల్ నగర్ గ్రామ చరిత్ర అర్ధ శతాబ్దం పూర్తయింది. అంటే 50 సంవత్సరాలు, 50 సంవత్సరాలు స్వర్ణోత్సవ వేడుకలు చేయడం జరుగుతూ ఉంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, the iron man of India, భారతదేశానికే ఉక్కు మనిషి ఆయన టైటిల్ అది. ఆ విధంగా నలుగురు ఈ ఊరు కోసం కష్టపడ్డారు. ఆ నలుగురిలో ఇద్దరు సజీవంగా అంటే ఉన్నారు, ఇద్దరు చనిపోయారు. ఆ మొదటగా చూసుకున్నట్లయితే వేటగిరి రమణయ్య గారు, వాళ్ళ తమ్ముడు వేటగిరి వెంకటేశ్వర, ఇంకా మిగతా ఇద్దరు ఎవరు?
రాపూరి వెంకయ్య, ఏడుగురు వెంకిరెడ్డి,
రాపూరి వెంకయ్య గారు, ఏడు కొండల వెంకటరెడ్డి. ఈ నలుగురు 4 స్తంభాలుగా అయ్యి పటేల్ నగర్ గ్రామాన్ని నిలబెట్టారు. 4 పిల్లర్స్, 4 పిల్లర్స్, 4 పిల్లర్లు వీళ్ళు. ఇద్దరు రెండు అనేవి రెండు పోయినా కూడా ఈ ఊరు ఉన్నంత వరకు, ఈ ఊరిలో ప్రజలు ఉన్నంత వరకు వాళ్ళు అలాగే ఆ చార్మినార్కి 4 ఉంటాయి స్తంభాలు. ఆ విధంగానే ఈ పటేల్ నగర్ అనే ఊరు గుర్తొస్తే వీళ్ళిద్దరు కాకుండా అదే నలుగురు 4 స్తంభాల్లాగా నిలబడి చేయడం జరిగింది.
వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు
అది ఇప్పుడు ఈ ఊర్లో కరెంట్ కానీ బడి గుడి మడి, ఏ ఊరు ఎత్తుకున్నా బడి గుడి మడి ఉంటాయి. ఈ రోజు నేను 10 మందికి మంచి ఆహారం అందిస్తున్నామన్నా, 10 మందికి మంచి జీవనోపాధి కల్పిస్తున్నామన్నా, వీళ్ళు చేసాడు, వీళ్ళు పొలాలు సంపాదించడం, ఊరిని సంపాదించడం, ఇవన్నీ నా వాళ్ళు చేయబట్టే ఈ రోజు నేను పంపించగలుగుతా ఉన్నా. లేదంటే వాళ్ళు పొలాలు సంపాదించకపోతే నేను ఏదో ఉద్యోగం చేసుకుంటా ఉండేవాడిని, ఏదో విదేశాల్లో ఉండేవాడిని, అక్కడే జీవనంలో ఏ ఊరు ఎత్తుకున్నా కూడా బడి గుడి మడి ఈ 3 ఉంటాయి. ఈ విధంగా పటేల్ నగర్ గ్రామం మేము పుట్టిన గడ్డ పటేల్ నగర్ మా సొంత ఊరు. పటేల్ నగర్ 50 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా ఒక చిన్న వీడియో తీయడం జరిగింది. ప్రకృతి రత్న Harshath Vihar, అదేవిధంగా నాన్నగారు ఆదర్శ రైతు వేటగిరి మల్లికార్జున గారు, అదేవిధంగా తాత గారు వేటగిరి రమణయ్య గారు, అదేవిధంగా చిన్న తాత వేటగిరి వెంకటేశ్వర్లు గారు, వీళ్ళ అంటే వాళ్ళ ఏం చేశారు, ఆ టైంలో వాళ్ళు ఏం చేశారు అన్న అన్నిటిని మీకు పొందుపరచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా ఊరిలో ఉన్నటువంటి బడి గుడి మడి అవి కూడా మీరు చూడాలా కంపల్సరీగా. ప్రతి ఊరికి ఒక చరిత్ర ఉంటుంది. ఎందుకు ఆ ఊరు ఎందుకు పుట్టింది, ఆ ఊరు ఎలా పుట్టింది, ఆ ఊరు దేనికి పుట్టింది అనే కొన్ని తెలుసుకోవాలా. ఏదో ఉన్నామా జీవించామా అయిపోయిందని కాకుండా నెక్స్ట్ రాబోయే జనరేషన్ వాళ్ళు కూడా తెలిసే విధంగా ఈ వీడియోలని మనం పెంపొందించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం ఒక మంచిదే, మంచి ఆహారం అందించడం ఇంకొక మంచి విజయం. అలాగే ఆ ఊరు గురించి తెలియజేసే శుభ సందర్భంగా మీకు చూపించడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు పైరు ఎదగడం, ఎదుగుదల అవి చూడడం జరిగింది. ఆ పైరు ఉండేటువంటి ఊరు గురించి కూడా మీకు తెలియాలన్న సుసంకల్పంతోనే మేము మీకు అన్ని క్లియర్ కట్గా పరిచయం చేయడం జరుగుతుంది. Thank you. 1, 2, 3, 4, 4 తరాల వారసులు వేటగిరి వంశం, చిన్న తాత వేటగిరి వెంకటేశ్వర్లు, ఆ పటేల్ నగర్ మనం ఇందాకే చెప్పుకున్నాం, నలుగురు వల్ల ఈ నాలుగు స్తంభాల్లాగా ఉండడం పటేల్ నగర్కి ఫోర్ పిల్లర్స్ అని చెప్పుకున్నాం. ఆ ఫోర్ పిల్లర్స్లో రెండు పిల్లర్లు మా ఇంట్లో ఉండడం నాకు సంతోషకరమైన విషయం. అంటే ఏది కూడా మనకి ఈ ఊరికినే రాదు. అది ఎంతో కష్టపడి ఆ రోజుల్లో దేనికైనా ఇన్కమ్ ఆ రోజుల్లో డబ్బులు లేక బంగారం నానమ్మ బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తీసి అప్పుడు ఆ ఊరిని డెవలప్ చేయడం అంటే ఒక మామూలు విషయం. అందుకే కావాలా ఈ రోజున ఇన్ని పేరు ప్రఖ్యాతులు ప్రతి ఎన్నో రాష్ట్రాలకు మనం ఈ ఊర్లోనే పండించి, ఈ ఊర్లోనే మా చేతుల ద్వారా పండించి పంపించడం జరుగుతుంది. ఒక సంతోషకరమైన విషయం. నాలుగు తరాల వారసు ఈ రోజుల్లో ఒక జనరేషన్, రెండు జనరేషన్లు, మహా అయితే మూడు జనరేషన్లు, అంతకు మించి ఇంకే జనరేషన్ లేదు అంటే మామూలుగా ఈ సిచ్యువేషన్ బట్టి. అలాంటిది నాలుగు తరాల వారసులు ఒకే ఇంట్లో పటేల్ నగర్ అనే గ్రామంలో, ఒక మారుమూల గ్రామం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతాయని పెద్దలు అంటున్నారు, అంటే అది ఒక సామెత. ఆ విధంగా ఎంత గొప్ప పొజిషన్లోకి వెళ్ళినా కూడా సొంత ఊరు పుట్టిన గడ్డ మీద ఉన్నటువంటి ఆ ఆనందం మాటలో చెప్పలేంది. ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నేను ప్రకృతి రత్న యువ రైతుగా రాణించానంటే ఆ ఊరు ఉండడం, సొంత ఊర్లో ఉండి సొంతగా సొంత మనుషులకి మంచి ఆహారం అందించడం, రాష్ట్రాలు రాష్ట్రాలకి రైస్ పంపించడం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేసింది. ఇది ఒక సంతోషకరమైన విషయం. Thank you.
అవే ఒక చిన్న ముఖ్యమైన విశేషం ఏంటంటే, చాలా దగ్గరలో అంటే కొన్ని అందరు కాదు, కొంతమంది కుటుంబ సభ్యులలో ఒకరికొకరు సఖ్యత లేకుండా బయట ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఫ్రెండ్ సర్కిల్ మంచిదైతే మంచి దారి పోతుంది, అది కాకపోతే దాని పరిణామాలు ఏరేగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో ఆ విధంగా రిలేషన్స్ అంటే తాత, తండ్రి, మనవడు ఈ విధంగా ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు అద్భుత విజయాలు వస్తాయి. దానికి ఉదాహరణ మా కుటుంబమేను. ఈరోజు సపోజ్ ఈ ఊరు చరిత్ర తీస్తున్నాం. ఇది ఆ రోజుల్లో మా నాన్నగారు పోరాడి ఆ విధంగా ఊరు కోసం పాటుపడి ఆయన ఎన్నో పనులు సొంత పనులు కూడా ఆపుకొని, అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు ఉండేది, వాళ్ళు కూడా ఎన్నోసార్లు అరిచి ఉంటారు ఏంది ఈ విధంగా అడ్డా తిరగడం అని, అయినా కూడా పట్టుబట్టి ఆ ఊరు నిర్మించారు. అదొక చరిత్ర. తర్వాత దాని గురించి ఏదో నాలుగు మాటలు వాళ్ళ ద్వారా చెప్పి వినాలన్నా కూడా ఈ రోజుల్లో కమర్షియల్ అయిన రోజుల్లో కనీసం ఏడన్నా పెళ్లి ప్రోగ్రాలు ఒక గంట సేపు భుజం మీద పెట్టుకొని తిరిగితేనే ఒక 20-30 వేలు ఉంటాయి. ఆ విధంగా వాళ్ళు ఏరే వాళ్ళు తీసుకొచ్చి కమర్షియల్ చేయాలంటే ఇది అలివయ్యే పనిదే. కాబట్టి హర్ష ఉండబట్టి, హర్ష ఈ టెక్నికల్ ఇవన్నీ తీయబట్టి ఈడో తీస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే, ఇప్పుడు మా నాన్న కానీ నేను కానీ హర్ష కానీ మేము అబ్బాయి కానీ అందరూ నలుగురు ఒక దగ్గర ఉండబట్టి ఆ ఉత్సాహంతో ఇలాంటి పనులు సున్నా ఖర్చుతోనే మేము చేయగలుగుతున్నాం. ఇలాంటి చేయలేము. మరి ఆయన లేడని మేము తీయలేము, ఈ లేడనుకో దాని గురించి మాకు వివరాలు తెలియదు. ఆ విధంగా కమ్యూనిటీ అనేది ఉంటే చాలా బాగుంటుంది. ప్రతి కుటుంబంలో కూడా అందరూ కలిసిమెలిసి ఉండాలని, అప్పుడు అద్భుతమైన విజయాలు ఆనందాలు పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Okay, thank you.